జయ శ్రీమన్నారాయణ జయ శ్రీ హనుమాన్ దయాపాత్రం పాత్రం ధీమచ్చుణార్నం యజేంద్ర ప్రవణం వందే రమ్యజామాతరమునిం లక్ష్మీనాథ సమారంభా నాదయామజ్జమాం హస్మదాచార్యపే గురు పరంపరానిచ్చదాబజే మరుక్ యామోహత శ్రీతరాణితృణాయ మేనేే అస్మద్గురోర్భగవదోహితేక సింధు రామాను శౌ శరణం ప్రపజ్యే జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాతిం ఆధారం సర్వ విద్యానా హయగ్రీవముపాస్మహే బుద్ధిర్బలమిషోదైత్యం నిర్భయత్మలోకత అజాడ్యం హనుమస్మరణాత్ భవేద్ ఓం శ్రీ గురుభ్యో నమ శ్రీ హనుమాన్ అష్ట్రాలజీ యూట్యూబ్ వీక్షకులందరికీ అనేక మంగళ శాసనములు ప్రతి నిత్యము శ్రీ విష్ణు స్తోత్ర పారాయణము మీ దగ్గరలో గల ఏదైనా దేవాలయ దర్శనము మంచి శుభ ఫలితాలనిస్తుంది ఇక ఈ వారం రాశి ఫలితాలు మరియు పరిహారాలను తెలుసుకుందాం ఇరవై ఐదు ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు ముందుగా మేషరాశి వారికి ఈ వారం మీకు ధనాదాయంలో లోపం ఏర్పడుతుంది వ్యాపారం అంతంత మాత్రంగానే కొనసాగుతుంది పరుషంగా మాట్లాడడం తగ్గించుకోవాలి లేనిచో బంధుమిత్రులతో విరోధాలు ఏర్పడే సూచనలు ఉన్నాయి ప్రభుత్వానికి జరిమానాలు చెల్లించవలసి రావచ్చు ఇతరులపై సదవగాహన లోపిస్తుంది విలువైన వస్తువులను పత్రాలను జాగ్రత్తగా కాపాడుకోవాలి పరిహారం ప్రతినిత్యము ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి వృషభ వారికి ఈ వారం మీకు అనవసరమైన ఆలోచనలు అధికమవుతాయి స్థిరంగా ఒక్కచోట ఉండలేరు పైత్య ప్రకోపం పెరుగుతుంది కోపము చిరాకు అధికమవుతాయి త్వరగా అలసటకు గురి అవుతుంటారు వేళ తప్పి భోజనం చేయాల్సి వస్తుంది ఇతరుల విషయాలలో తల దూర్చరాదు ఖర్చులు అధికమవుతాయి ధనాదాయంలో లోపం ఏర్పడుతుంది పరిహారము ప్రతినిత్యము ఆపదు తారక హనుమ స్తోత్రం పఠించండి శుభం తదుపరి మిథున వారికి ఈ వారం మీకు ఇంటా బయట సమస్యలు అధికమవుతాయి అనారోగ్య సూచన ఉంది ఊహించని రీతిలో సమస్యలు చుట్టుముడతాయి ఖర్చులు అధికమవుతాయి ధనాదాయం తగ్గుతుంది అధికారుల వలన పనులలో ఆటంకాలు ఏర్పడతాయి మానసిక ప్రశాంతత కోల్పోతారు అనవసరమైన దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది భార్యాభర్తల మధ్య సఖ్యత లోపిస్తుంది పరిహారం ప్రతినిత్యము శ్రీ విష్ణు స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి కర్కాటక వారికి ఈ వారం మీకు చాలా మంచి ఫలితాలు లభిస్తాయి ఖరీదైన వాహనాలను కొంటారు దీర్ఘకాల రుణాల నుండి బయటపడతారు అనేక మార్గాల ద్వారా ధనాదాయం లభిస్తుంది మనశ్శాంతి సుఖ సంతోషాలు మెండుగా లభిస్తాయి అధికారుల ఆధారాభిమానములను అందుకుంటారు పదోన్నతి కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి పరిహారం ప్రతినిత్యం హనుమాన్ చాలీస పారాయణం చేయండి శుభం తదుపరి సింహరాశి వారికి ఈ వారం మీకు ధనాదాయం బాగుంటుంది బుద్ధి బాగా పనిచేస్తుంది విద్యారంగంలో ఉన్నవారికి మంచి రాణింపు లభిస్తుంది దాన ధర్మాది కార్యక్రమాల్లో ఆధ్యాత్మిక విషయాలలో పాల్గొంటారు గతంలో ఆగిపోయిన పనులు పూర్తి అవుతాయి అధికారుల పెద్దల ఆదరాభిమానములను అందుకుంటారు ఆర్థికంగా కూడా బాగుంటుంది పరిహారం ప్రతినిత్యము శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి కన్యా రాశి వారికి ఈ వారం మీకు సంఘంలో మర్యాదలకు లోపం ఏర్పడుతుంది ఆర్థిక ఇబ్బందులు కలుగుతాయి ప్రయాణాలలో జాగ్రత్త అవసరము అధికారులతో తగాదాలు ఏర్పడే సూచనలు ఉన్నాయి బంధుమిత్రులతో దూరం పెరుగుతుంది శరీరంలో నీరసం పెరుగుతుంది ధనాదాయంలో లోపం ఏర్పడుతుంది ఖర్చులు అధికమవుతాయి పరిహారం ప్రతినిత్యం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి తులరాశి వారికి ఈ వారం మీరు ఇతరుల విషయాలలో అనవసరంగా కల్పించుకోరాదు తన లేనిచో గొడవలు జరిగే ఉన్నాయి అందరితో శత్రుత్వం పెరుగుతుంది నిరుత్సాహం అధికమవుతుంది భార్యాభర్తల మధ్య సఖ్యత లోపిస్తుంది పై అధికారులతో జాగ్రత్తగా మెలగవలను సంతాన పరంగా కూడా చీరకాకులు అధికమవుతాయి పరిహారం ప్రతి నిత్యము ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి వృక్షిక రాశి వారికి ఈ వారం మీకు ప్రతి పనిలో ఆటంకాలు ఏర్పడతాయి బంధుమిత్రులతో సఖ్యత లోపిస్తుంది ఇంట బయట నిలకడ ఉండదు అనారోగ్యం ఇబ్బంది పెడుతుంది జీర్ణకోశ వ్యాధులు వృత్తి ఉద్యోగాలలో ఇబ్బందులు తలెత్తుతాయి ధనాదాయంలో లోపం ఏర్పడుతుంది ఖర్చులు పెరుగుతాయి అనవసరమైన దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది పరిహారం ప్రతినిత్యం ఆంజనేయ స్వామి ఆలయంలో యాభై నాలుగు ప్రదక్షిణలు చేయండి శుభం తదుపరి ధనస్సు రాశి వారికి ఈ వారం మీరు అన్నింటిలోనూ విజయ పరంపరలను అందుకుంటారు ఇంతకుముందున్న సమస్యలన్నీ తొలగిపోతాయి వృత్తి వ్యాపారాలలో మేలైన ఫలితాలు లభిస్తాయి అన్ని పనులు సజావుగా కొనసాగుతాయి ధనాదాయం బాగుంటుంది ఆరోగ్యం మెరుగుపడుతుంది పరిహారం ప్రతినిత్యం హనుమాన్ చాలీసా పారాయణం చేయండి శుభం తదుపరి మకర రాశి వారికి ఈ వారం మీకు స్థిర చిత్తత లోపిస్తుంది మానసిక ప్రశాంతత కోల్పోతారు సంతాన పరంగా చికాకులు ఏర్పడతాయి బంధుమిత్రుల సహాయ సహకారాలు లభించవు అనుకున్న పనులు సకాలంలో పూర్తి కాక ఇబ్బందులు పడతారు ధనాదాయంలో లోపం ఏర్పడుతుంది ఖర్చులు పెరుగుతాయి పరిహారం ప్రతినిత్యం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి కుంభరాశి వారికి ఈ వారం మీకు బంధుమిత్రులతో విరోధాలు ఏర్పడతాయి అనవసరమైన దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది ఖర్చులు అధికమవుతాయి శారీరక మానసిక రుగ్మతలు కలుగుతాయి ఇతరులపై సదవగాహన లోపిస్తుంది వివేచన జ్ఞానం కోల్పోతారు చింత అధికమవుతాయి పరిహారం ప్రతినిత్యం ఆంజనేయ స్వామి ఆలయంలో యాభై నాలుగు ప్రదక్షిణలు చేయండి శుభం తదుపరి మీనరాశి వారికి ఈ వారం మీకు వాద ప్రతివాదాలలో పోటీలలో విజయం లభిస్తుంది బంధుమిత్రుల సహాయ సహకారం లభిస్తాయి ధనాదాయం బాగుంటుంది ఇతరులకు మేలైన పనులను చేసి అందరు మెప్పుదలను పొందుతారు బంధుమిత్రులతో కలిసి విందులో వినోదాలలో పాల్గొంటారు మొత్తం మీద ఈ వారం మీరు ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతారు పరిహారం ప్రతి నిత్యము శ్రీ విష్ణు అష్టోత్తరం పఠించండి శుభం ఇవి వారం రాశి ఫలితాలు మరియు పరిహారాలు పరిహారాలను పాటించండి శుభాలను పొందండి స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేణ మార్గేణ మహిమహిషా గోబ్రాహ్మణ్య శుభమస్తు నిత్యం లోకా సుఖినో భవంతు సర్వే జనా సుఖినో బు కాయన భాచా మనసేంద్రియర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావ కరోమి సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి సర్వం శ్రీకృష్ణాపణమూ జై శ్రీమన్నారాయణ స్వస్తి